ఎక్కడికి రా రెడీ నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ చెప్పాలి పద ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్ అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలియదు అయినా అల్లుడు అంట ఏంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగులర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు మా నాను మరీ అంత విలన్ కాదు ఆహా పాతకెళ్ళకి ఆపరేషన్ చేసి నాకేం నువ్వు ఇది చెప్పాలి మీ నాన్న హీరోజం గురించి విలనిజం గురించి బా ప్రణవే వెళ్ళు పిలుస్తున్నారు

ఓకే ఎక్స్టార్ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేసేసి నీతో మాట్లాడుతున్నానంటే తీసుకొచ్చా నాన్నా నాకు మాట చెప్పుకుండా సర్ప్రైజ్లు చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒకటి తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చింది అన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసులో కలుస్తారన్న ఒకే ఒక్క రీజన్తో నేను భరిస్తాను నరికిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు చాలా చెప్పాను రోడ్డు మీద కూర్చోకుండా గుణ చూసుకో నువ్వు ఎలాంటో నిష్టపడతావో నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అబ్బాని చూసాక అప్పును మాట్లాడు తాత అడుగో తప్పకు నీ మనసు నాకు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు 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 కమా రామ్మా నమస్తే సార్ నమస్కారం బాగున్నారా బాగున్నామండి నాన్నగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడా ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారా

ఇంకేం తెలుసు పేరు ప్రణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లడాక్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్ లో మిర్చి బజ్జీ పహార్ లో మటన్ బిర్యానీ గోవా నియాజ్ లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గుచ్చిలో బట్టలు సరోస్కి వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆ మనీ పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ వీటన్నిటికంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నివ్వటం ఇది చాలా ఇంకా కంటిన్యూ చేయనా ఇవన్నీ మీకెలా తెలుసు బిజినెస్ లో ఉన్నాం కదా అన్ని తెలుసుకుంటేనే గానీ అడిగేయం మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండా తెలుసుకున్నాను కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి నైన్ సిక్స్ వన్ సెకండ్ నైన్ సిక్స్ సిక్స్ పర్ఫెక్ట్ యు నానా అమ్మాయి నచ్చిందా నచ్చినట్టే వాళ్ళ నాన్నతో మాట్లాడేనా వద్దు నానా తనకి ఏం చెప్పలేదు ఫస్ట్ తను చెప్పనే ఉండే

నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు. నాకు ఎక్కడో తేడా కొడుతుంది. నాకు అక్కడే తేడా కొట్టింది. కదా? ఏం కొట్టట్లా. అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మా? చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అనుస్తుంది. తెలుసా? అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ ఈ లోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మన్లాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలో వద్దా ఇవ్వు ఓకే తన పేరు ఓకే చెప్పావా చక్రవర్తి

నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నా ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడా వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నీకు ఇద్దరు నచ్చారా వాళ్ళెందుకు నువ్వు నచ్చావా ఇప్పుడు ఏం చెయ్యాలి చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చెయ్యి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా ఏదైనా నాది అనుకున్నాక డి పార్ట్నర్షిప్ ఇవ్వనరా దాన్ని పోయే దానే గడివి నీకుల నేను నాకెదరొచ్చి బతికిన వాడేవాడు లేడో ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ముందు తెలుసుకో ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నకి తెలియదే కూడా దీనికి ఇది ఒక బుల్లెట్ అమ్మెలె నాకు ఎదురొచ్చి బతికిన ఎవరు లేడన్నాడు ఈ ఎమ్మెల్యే ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు బాగుతారో హలో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తారని మాట మా అబ్బాయి బర్త్డేకి తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం క్యాప్ నువ్వు నీ కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే హంగ్రీ సంజయ్ వైజాగ్ బ్రాండ్ స్ట్రాటజీ ఏంటి సార్ అది ఒక టూ డేస్ అటు ఇటుగా అంటే కొంచెం డిలే ఉంది సార్ సంజయ్ మ్యాన్ పవర్ పెంచండి కావాలంటే ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ తెప్పించండి ఐ వాంట్ ఆన్ డేట్ ఇస్ దట్ క్లియర్ ఓకే సార్ తెలియట్లేదమ్మా నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలు ఎక్కువగా ఉంటుంది అమ్మాయి ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు రెండు కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు